Welcome back to our channel. బంగారం ధరల గురించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బుల్లియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడైతే తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. బంగారం, వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం బంగారం, వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి ఈరోజు తగ్గినాయా పెరిగినాయా చూద్దాం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ముందుగా బంగారం ధరలు అయితే తెలుసుకుందాం. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర 220 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,30,360 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 176 తగ్గుదల నమోదు చేసుకొని 1,04,288 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర 13,036 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 200 రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని 1,19,500 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. 8 గ్రాముల ధర 160 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 95,600 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర చూసుకున్నట్లయితే 11,950 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 160 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 97,778 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 78,224 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి బంగారం ధరలు ఈరోజు స్వల్పంగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే కేజీ వెండి ధర 1000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 2 లక్షల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. వెండి ధర తగ్గినా కూడా భారీగా పెరిగిందని చెప్పాలి. సో బంగారం, వెండి ధరల తాజా అప్డేట్ అయితే తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.